బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడలమైన మనందరికి కూడా వాక్చాతుర్యాన్ని దేవుడిస్తాడు. తర్వాత ప్రభావమును దేవుడిస్తాడు, పరిచర్యను ఇస్తాడు, ప్రార్థనా ప్రభావమును ఇస్తాడు. పరిచర్య చేయటానికి గొప్ప కృపను చూపిస్తాడు. కృప వెంబడి కృపను, కృప వెంబడి కృపను దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగే నిజముగా వీరి మీద దైవ శక్తి ఉన్నది అని రుజువు అయ్యేటట్టుగా దేవుడు చూపిస్తాడు. వీళ్ళు చిన్నపిల్లలు కదా, వీళ్ళకి ఎందుకు నా శక్తిని ఇవ్వాలి, వీడు చిన్నోడు, ఆమె చిన్నది, ఇలాంటివి ఏమి దేవునికి ఉండవు ప్రియులారు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఇవ్వడానికి మనకు దేవుని యొక్క ఆజ్ఞలు మన జీవితంలో తూచి తప్పకుండా నెరవేరుతూ ఉంటే చాలు, దేవుడు ఆయన శక్తిని మనకి ఇవ్వడానికి సిద్ధముగా ఉంటాడు ప్రియులారు. దేవుని సన్నిధిలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు ఇక మీదట క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఇంతకాలం మీరు అక్రమముగా ఒకవేళ నడుచుకున్నారేమో, క్రమము లేని జీవితాన్ని కొనసాగించారేమో, ఇక మీదట దేవుడు క్రమశిక్షణ కలిగినటువంటి జీవితాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. అలాగే ఇంతకాలం మీరు గర్వముతో అహంకారముతో మిమ్మల్ని మీరు తగ్గించుకోకుండా రెచ్చిపోతూ జీవించారేమో, ఇక మీదట మిమ్మల్ని మీరు తగ్గించుకొని యథార్థమైనటువంటి జీవితాన్ని కలిగి జీవించేటువంటి కృపను దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. భక్తుడైనటువంటి యోహాను చెప్పుల వారను విప్పడానికి పాత్రను కానని తన్ను తాను ఎలాగ తగ్గించుకున్నాడో ఆ తగ్గింపును దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అలాగే వినే మనసును కూడా ఇస్తున్నాడట. ఇంతకాలం మీకు వినే మనసు కాకుండా మాట్లాడే మనసు, వ్యర్థమైన మాటలు, పనికిరాని మాటలు మాట్లాడేటువంటి మనస్సు ఇంతకాలం మీకున్నది. అయితే శుభదినాన దేవుడు మాట్లాడే మాటలన్నిటినీ ఆపివేసి వినేటువంటి స్వభావాన్ని దేవుడు మీకు ఇస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని వినడం, దేవుని యొక్క స్వరాన్ని వినడం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటం, దైవ సంగతులు నెమరు వేయడం, భక్తుల జీవితాలను నెమరు వేసుకోవడం, దేవుని యొక్క అద్భుతాలను నెమరు వేసుకోవడం, ఈ సంగతులన్నీ కూడా వినేటువంటి శ్రేష్టమైన లక్షణాన్ని దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు.
చివరిగా దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదము, ఆత్మశక్తి ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ దేవుని యొక్క కృపను అంతో ఇంతో మీరు పొందుకొని ఉంటే అదే పరిశుద్ధాత్మ శక్తి అనుకొనకుండా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మీకు ఇచ్చి ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యానికి, రక్షణానందానికి, విశ్వాసమునకు, ప్రార్థనకు, పరిచర్యకు, దేవునికి మీరు ఇచ్చేటువంటి అర్పణలకు, లేక ఉపవాసాలకు, అన్ని విషయాలలో రెండంతలు దేవుడు ఆయన శక్తిని మీకు ఇవ్వబోతున్నాడు. ఇంతకాలం ఉన్నటువంటి శక్తి వేరు, ఇప్పుడు దేవుడు మీకు ఇచ్చేటువంటి శక్తి డబల్ ఉంటుంది ప్రియులారా. అప్పుడు భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్తకి ఎంత ప్రభావమో, భక్తుడైనటువంటి యెహోషువకి ఎంత ప్రభావమో, భక్తుడైనటువంటి యోబు భక్తునికి ఎంత ప్రభావమును దేవుడు అనుగ్రహించెను, అంతటి వాక్శక్తిని, అంతటి ప్రభావమును, అంతటి వెలుగును, తేజస్సును దేవుడు మీకు ఇవ్వబోతూ, కళ్ళు తెరవకుండా మహత్తరమైన దేవుని కృపను అనుభవిస్తూ దేవుడు నీ దగ్గర ఉన్నాడన్న పరిపూర్ణ విశ్వాసముతో నువ్వు కళ్ళు తెరవకుండా ఎంతవరకు నీకు ఏదైనా బయటికి పోయే అవసరం వస్తే తప్ప కళ్ళు తెరవకుండా దేవుని సన్నిధిలో ప్రార్థించండి. దేవుడు నాకేం చూపించాడో అది కూడా మీరు కన్నులారా చూస్తారు. అలాగున మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే ఇహలోక సంబంధమైన వాటన్నిటికీ మీరు దూరంగా, దేవునికి సమీపముగా దగ్గరగా ఉండి మహత్తరమైన దేవుని కృపను మీరు తప్పకుండా పొందుకుంటారు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.